8264 NEWSకి స్వాగతం. తాజా అప్డేట్స్. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం తుమ్మలచెరువు గ్రామంలో ఫ్లాగ్ మార్చ్ను నిర్వహించిన పిడుగురాళ్ల పట్టణ పోలీసులు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ సిఐ పివి ఆంజనేయులు, ఎస్ఐలు కె అమీర్, పఠాన్ రబ్బాన్ ఖాన్, కేంద్ర పరారీ మిలిటరీ బలగాలు సిబ్బంది పాల్గొనడం జరిగింది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 8264 NEWS.